అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే నమస్తే అమ్మ. వీడేమో ఇప్పుడు స్టెతస్కోప్ ఎత్తుకొని పోయినాడు, ఏమో ఇప్పుడు వచ్చా. రండి మేడం, కూర్చోండి, కూర్చోమ్మమ్మ.
అమ్మా మోకాళ్ళ నొప్పులకి మా సూర్యగాడు చెప్పా, నీ దగ్గర పని చేస్తాడంట కదా కంపౌండర్ పని. ఆ మేడం బాగా చూస్తుంది, చూపించుకోమన్నారమ్మా. అదే అందుకు చూపించుకుందామని వచ్చానమ్మా.
ఏం పర్లేదు, నేను పై నుంచి చదువుకొని వచ్చిన.
పైనుంచా?
పై నుంచి అంటే ఆ పై నుంచి కాదు, లండను అమెరికా నుంచి చదువుకొని వచ్చిన అంటాండేది.
అవునమ్మా. నాకు చాలా మోకాళ్ళు నొస్తున్నాయమ్మా, మీరే చూడాలమ్మా ఎట్లన్నా కానీ.
సరే, మీరు భయపడద్దండి, నేను టాబ్లెట్లతోనే మీకు మాయం చేపిస్తా.
చెయ్యి పట్టుకొని చూస్తున్నారమ్మా.
లేదు లేదు,
ఓ అక్కడ లేదు, మీరు చూస్తారమ్మా.
నేను చూస్తాను, మీకు మయం చేపిస్తాను నేను.
సెతస్కోప్ ఎక్కడ పోయిందమ్మా?
స్టెతస్కోప్ అది పాత మోడల్ అన్నమాట, ఇది కొత్త మోడల్. ఇట్లా పెట్టి ఇట్లా చూస్తే మొత్తం అంతా మానిటర్లో మీకు ఏమేమి రోగాలు ఉన్నాయో అన్నీ కనపడతా ఉంటాయి ఆడ.
అవునా, అన్నీ కనపడతాయమ్మా?
అన్నీ కనపడతాయి.
అమ్మా మోకాలతో పాటి ఇక్కడ నడుము ఉండదా, భలే నడుము వస్తుందమ్మా.
ఏం పర్లేదు, ఏం పర్లేదు, నేను చూసుకుంటా మిమ్మల్ని.
నడుముతో పాటు ఈ భుజంలా, ఈ భుజం భలే లాగేస్తుందమ్మా, ఇట్లా చాలా నొప్పి.
అవునా?
తర్వాత ఈ మెడసారాలు ఉండే భలే నొప్పిస్తాయమ్మా, ఏం నొప్పిస్తాయో చాలా నొప్పిస్తాయి. ఈ పొత్తి కడుపు అయితే పొత్తి కడుపు బా ఎంతగా పట్టేస్తుందో, ఆ పట్టేసినప్పుడు చాలా పెయిన్ వస్తుంది. తర్వాత తల ఒక్కోసారి తిరుగుతుంది తిరుగుతుంది తిరుగుతుంది, ఏం తిరుగుతుందో తలనొప్పి.
పడకపోయినారా అట్లే? పడకపోయినారా?
అమ్మ అప్పుడప్పుడు పడినానమ్మా, నిజంగా ఎన్నిసార్లు పడినాను, కళ్ళు తిరుగుతాయి పడినాను. మా కోళ్ళు ఇంత ఇంత ఉప్పేసిస్తుంది, అయినా కానీ కళ్ళు తిరుగుతూనే ఉంటాయి. అది బీపీ
మీకు బీపీ ఉన్నట్టుంది.
బీపీ ఉంది, షుగర్ ఉంది, బెల్లం ఉంది, ఓ ఎన్ని ఉన్నాయో. ఇంకా తర్వాత అమ్మా నాకు అప్పుడప్పుడు దగ్గు కూడా వస్తుందమ్మా. రాత్రిపూట్ల ఒక్కటే చలి పెట్టి జ్వరం కూడా వస్తుంది. ఇంకా ఎన్నమ్మా ఏమేమో ఇంకా చెప్పాల, కడుపు వస్తుంది అప్పుడప్పుడు. ఎన్నున్నాయమ్మా. మళ్ళీ ఏదో కిడ్నీలు, ఇక్కడ కిడ్నీ దగ్గర కూడా నొప్పిస్తుంది. ఇది గుండెకి ఫ్లాట్ ఎక్కువైందంట, అప్పుడెప్పుడు ఈసీజీ తీసుకుంటే ఫ్లాట్ ఎక్కువైందంట.
ఫ్లాట్ కాదు, ఫ్యాట్.
ఫ్యాటో ప్లాటో అది కూడా నాకు అది కూడా ఉంది. తర్వాత ఏంది ఇంకా ఏంటో ఉన్నాయమ్మా నాకు, ఏంటో ఏంటో ఉన్నాయంట, అవన్నీ నువ్వే న్యాయం చేయాలమ్మా.
అమ్మమ్మ, దేశంలో ఉండే రోగాలన్నీ నీ ఒంట్లోనే ఉన్నట్టున్నాయా?
చాలా ఉన్నాయమ్మా, అందుకే కదా పెద్ద డాక్టర్ అని వాడు చెప్తే వచ్చినాను నీవు అని. లేకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకుంటా అంటమ్మా. నువ్వు చెప్తే ఉన్నీలే పోనా అమ్మా, నీకు గవర్నమెంట్ ఉన్నాయి కదా అవి ఇచ్చేసి మేడంతో చూపించుకో అన్నాడు. అందుకు నీ దగ్గరికి వచ్చినానమ్మా, నువ్వే ఎట్లన్నా నయం చేయాలా.
నేను అన్నిటికీ బాగా చూసుకుంటా మిమ్మల్ని. డబ్బులు ఉన్నాయా ఏమంటే చాలా రేట్ అయిపోతుంది.
దండి ఉన్నాయమ్మా, గవర్నమెంట్ ఇచ్చినటువంటి అట్లే ఉన్నాయి. నువ్వు ఎంత కావాలంటే అంత రాసుకోమ్మా, నువ్వు ఎంతైనా ఇస్తానమ్మా నేను డబ్బులు. నువ్వు అంతే, నాకు మాత్రలు మంచి మందులు ఆపరేషన్ లేకుండా ఇస్తావు కదా, ఎంతన్నా తీసుకోమ్మా.
అంత బండి.
ఈ బెల్ట్ ఎందుకు పెట్టుకున్నావమ్మా?
సరే. అంటే అది కూడా ఒక వైద్యం అనమాట అట్లా.
అవునా, మా ఏడన్నా కొట్టావమ్మా? కొట్టవు కదా.
లేదు, అంటే ఇది ఒక్కోసారి మా కాంపౌండర్ ఉన్నాడు కదా, వాడు కొంచెం అతి చేస్తాడు అనమాట, వాడికి కొట్టే పెట్టుకున్నాం.
అవునా? ఎట్లన్నా కానమ్మా అంతా చూసి ఎంతనా తీసుకోమ్మా డబ్బులు, ఎంతనా తీసుకోమ్మా.
ఎంతన్నానా? అబ్బా నా పంట పడిపోయింది రా స్వామి ఈరోజుతో.
అదేనమ్మా, నువ్వు ఎంతనా తీసుకోమ్మా. మాత్రలు అన్నీ మంచివి, టానికులు అన్నీ ఇలా దెబ్బకు రోగం నయమైపోవాలమ్మా.
సరే అమ్మమ్మ.
నువ్వు ఇట్లే చూసినావు అనుకో, నా మొగుడిని పట్టుకొని వస్తానమ్మా. నా మొగుడిని కూడా నీ దగ్గరే చూపిస్తాను.
సరే అమ్మ.
నాకు ఆ మోకాళ్ళ నొప్పులు ఫస్ట్ తగ్గిపోవాలా, రోగాలన్నీ తగ్గిపోవాలా, నేను అట్లే పడుచు పిల్ల మాత్రం ఇట్లా వెళ్ళిపోవాలా.
ఎక్కడికి పడిచి పిల్లలా?
అంటే చిన్న పాపకు అట్లా ఎగురుకుంటూ పోవాలన్నమాట. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్లో డ్యాన్స్ చేయాలనుకున్నాను. నాకు ఛానల్ ఉందిలేమ్మా, నీకు తెలియదు కానీ ఆ ఛానల్లో డ్యాన్స్ కూడా చేయాలా. కాబట్టి నేను డ్యాన్స్ చేయాలంటే కాళ్ళు బాగుండాలి కదా, దానికి నువ్వు మందు.
నీ అమ్మకి అన్ని రోగాలు పెట్టుకొని నీ అమ్మ డ్యాన్స్ అంట. సరే, మీ పేరు చెప్పండి.
నా పేరా Saroja Naidu.
మీ వయసు?
వయసు 60 అమ్మా.
60 ఏళ్ళు. 60 ఏళ్ళకి మీరు ఇన్స్టా ఓపెన్ చేసినారా?
ఏం చేస్తానమ్మా, నా మనమరాళ్ళు ఉండారు, పనికి మాలినోళ్ళు అనకూడదు కదా. లేదు, నా మనమరాళ్ళ కోసం చేస్తానమ్మా ఏదైనా కానీ, ఏదో అట్లా నా ఆనందం కోసం కూడా. నువ్వు ఎట్లన్నా కానీ మందులు అవన్నీ ఇమ్మా.
సరే, డబ్బులు ఎక్కువ అవుతాయి, ఇస్తావా?
అయ్యో ఎంతన్నాగా ఇస్తానమ్మా, బ్యాటరీ ఎందుకు పెట్టుకున్నావమ్మా?
అంటే ఇట్లా నోరు తెలుసు, నోరు తెలుసు.
నాకు పండ్లు బాగున్నాయమ్మా, మననే కట్టించుకున్నా, పంటి నొప్పి లేదు.
అవునా?
ఎప్పుడన్నా అప్పుడప్పుడు దవడ కూడా నొస్తుంది, కానీ ఇప్పుడు వద్దులేమ్మా, ఇవన్నీ అయిపోయి మళ్ళీ పంటికి సపరేట్గా చూపించుకుంటా. దవడ పళ్ళు ఒక్కటి నొప్పిస్తుంది, అదొకటి చూపించుకుంటాను. అప్పుడప్పుడు ఈ కండ్లు కూడా నొప్పిస్తుంటాయమ్మా, ఇవి కండ్లన్నీ నొప్పిస్తుంటాయి.
ఇప్పుడు ఇన్ని రోగాలు నేను నీ అమ్మకి ఎప్పుడురా మాయం చేసేది స్వామి. సరే అమ్మ, పింఛన్ డబ్బులు అన్నీ అట్లే పెట్టుకున్నారా మీరు?
నీకెందుకమ్మా, నీకు డబ్బులు కాలా, నేను ఇస్తాను, నువ్వు ఆ మాత్రలు అన్నీ ఇమ్మా.
ఇదండి.
వద్దులేమ్మా, ఇవన్నీ నువ్వే ఇమ్మా, నీకే డబ్బులు ఇస్తాను.
సరే.
అవన్నీ ఇచ్చేయమ్మా, మళ్ళా ఏం కోస్తావు, నేనే అన్ని మింగేచ్చా. అమ్మా అమ్మా థైరాయిడ్ కూడా ఉందమ్మా, థైరాయిడ్ ఉంది.
ఓ, అది కూడా ఓ రోగం ఉందా మీకు?
థైరాయిడ్ కూడా ఉందమ్మా.
మీకు ఆ రోగం కూడా ఉందా తల్లి?
మీ మాత్రలు చూస్తే ఆ బాక్స్ నాకు గుర్తొచ్చింది. లోపల ఉన్నామ్మా, లోపల చూస్తే
నేనే చూడలేదు ఇంతవరకు, మీరు ఎట్లా చూసినారు?
అన్నీ చూస్తా అమ్మా. నాకు చాలా కండ్లు ఉన్నాయమ్మా, అన్నీ చూస్తా అంటాను.
ఇదండి ఇవి. ఇదండి థైరాయిడ్కి మాత్రలు.
ఇదోండి ఇది.
ఎంత అయిందమ్మా?
అంతా లక్ష.
లక్ష అయిందా? ఎంత అయితే అంత రాసుకోమ్మా నువ్వు, నీకేళ నువ్వు రాసుకో, నాకు ఆపరేషన్ లేకుండా బాగా కావాలంతే. ఎంతన్నా రాసుకో, డబ్బులు కదా నీకు. కరెక్ట్గా ఇస్తానమ్మా, నేను దాచిపెట్టుకుని వచ్చిన. ఇదిగోమ్మా హెల్త్ కార్డు. ఈ హెల్త్ కార్డులో 25 లక్షలు చూడమ్మా, 25 లక్షల వరకు ఉంది. నీకు ఎంత లక్ష అన్నావు కదా, తీసుకొని 24 లక్షలు దాంట్లోనే పెట్టేసి 1 లక్ష తీసుకుండేసి.
అంటే అమ్మమ్మ, మీ దగ్గర డబ్బులు లేవా?
అమ్మా ఈ కార్డు ఒరిజినల్ అమ్మా, ఈ కార్డులో నుంచి 1 లక్ష రూపాయలు తీసుకో నువ్వు. తర్వాత నాకు 24 లక్షలు అట్లే పెట్టు. జిరాక్స్ తీసుకుని నాకు ఆ కార్డు ఇస్తే నేను పోతా.
అంటే మీరు ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కాదు, ప్రైవేట్ హాస్పిటల్.
ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఇది చెందుతుందని చెప్పినారమ్మా. ఈ దీంట్లో లక్ష తీసుకో, లక్ష తీసుకో.
లచ్చ లచ్చ తీసుకో, లచ్చ తీసుకో అంటే మీ దగ్గర డబ్బులు లేవా? ఈ విషయం ముందే చెప్పింటే.
ఆ?
పట్టండి ఇంకా పట్.
ఆ కార్డు ఎప్పుడు ఇస్తారమ్మా?
కార్డు మళ్ళీ ఇస్తాను.
మా వానితో పంపిస్తావా? మా దాంట్లో 25 లక్షలు ఉండేది.
నేనేమి దీన్నేమి దోచుకోనులే అమ్మా, ఇస్తాను.
కాదు, 25 లక్షలు ఉన్నాయి, మళ్ళీ జాగ్రత్త.
సరే.
ఆ? ఓకే అమ్మా. చాలా నా మనవరాలు అట్లా బంగారు అట్లున్నావు, బాగా చూస్తున్నావు. ఓ లక్ష తీసుకోమ్మా, మళ్ళీ ఎక్కువ తీసుకోదు. 24 లక్షలు అట్లే పెట్టు.
ఇదో తీసుకొని పోయి ఇప్పుడే. ఏడా లచ్చ కూడా ఇద్దాం.
ఎలా?
మళ్ళీ వచ్చి తీసుకుంటా నేను లచ్చ.
ఆ?
లచ్చ నేను మళ్ళీ తీసుకుంటానులేమ్మా.
అయ్యో. సరే, మంచిదానివమ్మా.
ఏడ తగిలిందో ఈ బేరము నాకు. అందరూ ఇట్లా అంటారు లేదా తగులుతా అంటారు, పెద్ద హాస్పిటల్ కడదామంటే.